మొన్న ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట చరిత్రలో ఎప్పుడు రాని విధంగా మూడు నియోజకవర్గాలు మెజారిటీలు వచ్చినాయి మొదటిది గాజువాక నియోజకవర్గం రెండోది భీమిలి నియోజకవర్గం మూడోది మంగళగిరి నియోజకవర్గం సో తొంభై ఒక వేల పైచిలిక మెజార్టీతో ప్రజలను ఆశ్రదించి దీవించి నన్ను గెలిపించారు సో నాపైన ఆ మెజారిటీ వల్ల బాధ్యత పెరిగింది పనిచేయాలన్న కసి పెరిగింది సో మేము కూడా ఇప్పుడు అనేక కార్యక్రమాలకి శ్రీకారం చుట్టాం మొదటిది మీరు చూస్తే స్వచ్ఛ మంగళగిరి పేరుతో భారతదేశంలోని అన్ని కార్పొరేషన్ లో స్వచ్చతాలో మంగళగిరి నంబర్ వన్ నిలబడే లక్ష్యం మేము పనిచేస్తున్నాం అంతేకాకుండా పార్కులు కానివ్వండి ప్లే గ్రౌండ్లు కానివ్వండి రైతు బజార్లు కానివ్వండి భూగర్భ డ్రైనేజ్ భూగర్భ వాటర్ భూగర్భ గ్యాస్ భూగర్భ విద్యుత్ కూడా అందజేసడానికి ప్రాజెక్ట్ రెడీ అయింది మే జూన్ మాసం నుంచి ఆ కార్యక్రమం కూడా మేము ప్రారంభించబోతున్నాం దాంతో పాటు శ్మశానాల అభివృద్ధి కూడా కార్యక్రమంగా తీసుకున్నాం ఆంధ్ర రాష్ట్రంలోనే మోడర్న్ రైతు బజార్ మంగళగిరి నియోజకవర్గాల్లో కట్టేదానికి ఆల్రెడీ ప్లాన్స్ అన్ని రెడీ చేసుకున్నాం ఆ పనులు కూడా త్వరలో ప్రారంభించబోతున్నాం ఇక్కడ లక్ష్మీ నరసింహ స్వామి గుడి కూడా చేసే దానికి కూడా అనేక డిజైన్స్ అన్ని ఇప్పుడు ఫైనలైజ్ కూడా మేము చేస్తాం జరిగింది ఇక్కడ శ్రీనివాస్ అన్నీఎస్ఎంఐసి చైర్మన్ గా ఆయన ఉన్నారు మంగళగిరి ప్రజల కల వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి అది కూడా మొన్న శాంక్షన్ చేయించుకుని కేబినెట్ లో దాని కూడా త్వరలో శంకుస్థాపన అయ్యబోతున్నాం కేవలం ఒక ప్రభుత్వ హాస్పిటల్ గా మేము అది భావించట్లేదు ఒక మోడర్న్ హాస్పిటల్ గా ఏదైతే ఇతర ఒక బాంబే లోనో లేదా ఒక హైదరాబాద్ లో ఎట్లయితే మోడర్ హాస్పిటల్ చూస్తామో జోనింగ్ ఎట్లా జరుగుతున్నాం అది మైండ్ లో పెట్టుకుని ఆ లేఅవుట్ పైన దాదాపు ఒక ఆరు సార్లు మేము కూర్చుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి రివ్యూ చేసుకుని కూడా చేస్తాం జరిగింది సో ఇట్లా సుమారుగా ఒక యాభై కార్యక్రమాలు అంటే అభివృద్ధి కార్యక్రమాలు ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ మంగళగిరి నియోజకవర్గం కోసం ప్రత్యేకంగా చేస్తాం జరుగుతుంది ఇది కేవలం ప్రభుత్వ నిధులపైనే కాదు సిఎస్ఆర్ నిధులు అవచ్చు లేని లోకల్గా ఉన్న దాతలతో కావచ్చు వాళ్ళందరితో చర్చించి మాట్లాడిన తర్వాతనే మేము నిర్ణయం తీసుకుంటున్నాం